హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేనైతే నా స్టైల్లో వంకాయ బఠానీ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుందండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. పక్కనైతే బఠానీని కూడా ఉడికించుకుంటున్నానండి. బఠానీ ఉడుకుతుంది కదా. అలాగే వంకాయ ముక్కలను అయితే కోసుకొని అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. కలర్ అయితే మారకుండా ఉంటుంది, చేదు రాదు. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టమాటాలను అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ కూడా అందులో వేసి బాగా వేయించుకోవాలి. టమాటో పేస్ట్ కూడా అయితే వేసేసి వేయించుకుంటున్నానండి. చెప్పడం మర్చిపోయాను. ఈ వంకాయతో పాటు ఇంట్లో అయితే ఒక 2 క్యాప్సికమ్ అయితే ఉన్నాయండి చిన్నవి. ఇంకా అవి కూడా అయితే వేసేసి వండేస్తున్నాను, ఎందుకు వేస్ట్ చేయడం అని. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా అయితే మగ్గించుకోవాలి మూత పెట్టేసుకొని. ఇలా మగ్గుతున్నప్పుడు ఉడికించి పెట్టుకున్న బఠానీని కూడా అయితే వేసేసుకుందాం.
ఒక 2 టేబుల్ స్పూన్లు కారం కూడా అయితే యాడ్ చేసేసుకుందామండి. కొన్ని వాటర్ కూడా అయితే వేసుకొని మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. కర్రీ అయితే చూసేద్దాం ఎక్కడి వరకు వచ్చిందో. మూత తీసి చూసారా, ఆయిల్ పైకి తేలుతూ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆపేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బటానీ కర్రీ అయితే ready. Thank you for watching.